హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే సైన్స్లో ఫస్ట్ లెసన్లో నాలుగో చాప్టర్ అండి, విప్లవాలు సైన్స్లో. సో ఇది ఇంకా చేయమని చెప్తున్నారు కాబట్టి తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు రాబోయేది ఎగ్జామ్స్ సైన్స్ వాళ్ళు కూడా పేపర్ 2 వాళ్ళు రాసే వాళ్ళు ఉన్నారు కాబట్టి. అయితే ఈ విప్లవాలు 5 నిమిషాల్లో ఒక 20 వరకు ఉన్నాయి, 19 వరకు ఉన్నాయి. 5 నిమిషాల్లో టక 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 చెప్పేలాగా చేస్తాను, నా వేలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ చూడగానే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీకు 5 నిమిషాలు రాకపోతే పైసలు వాపస్, అంత బల్లగుద్ది చెప్తున్నా నేను, అంత మంచిగా చెప్తా, మీరు వినుండ్రి, ఓకేనా? ఒక్కసారి విప్లవాలు చూద్దాం. విప్లవాలు అట ఫస్ట్ విప్లవం హరిత విప్లవం. ఇది అందరికీ సైన్స్కి సోషల్కి అందరికి వస్తాయి విప్లవాలు కదా, అన్నీ చాలాసార్లు సోషల్లో కూడా వస్తాయి, సైన్స్ వాళ్ళకి వస్తాయి, అందరికి వస్తాయి. హరిత విప్లవం, హరిత విప్లవం ఏం చేస్తుంది? హరిత విప్లవం హరిత వ్యవసాయం చేస్తుంది అండి. సింపుల్గా నేను చెప్తా టక్క టక్క. వ్యవసాయం ద్వారా ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంపొందిస్తుంది. ఇది DSC 2015లో కూడా వచ్చింది. ఎవరు? హరిత. హరిత హరిత అంటే వ్యవసాయం. హరిత ఏం చేస్తుంది? వ్యవసాయం చేస్తుంది. హరిత ఏం చేస్తుంది? వ్యవసాయం చేస్తుంది. ఇదిగో శ్వేత. రెండవది శ్వేత విప్లవం. శ్వేత విప్లవం, క్షీర విప్లవం. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఇది దేనికి సంబంధించిందంటే పాలు మరియు పాల సంబంధిత ఉత్పత్తులు. పాలు మరియు పాల సంబంధిత ఉత్పత్తులు. ఈ శ్వేత అనగానే ఏం గుర్తుకొస్తుంది? శ్వేత నాగు గుర్తుకొస్తుంది. శ్వేత నాగు ఏం చేస్తుంది? పాము. పాము గుర్తుకొస్తుంది కాబట్టి పాము యాక్చువల్గా ఏం తాగదండి, పాలు తాగదు, కానీ పాముకు పాలు పోస్తాము అని అందరూ పోస్తూ ఉంటారు. పాలు అనగానే శ్వేత అనగానే నాగు, శ్వేత నాగు, నాగు ఏం చేస్తుంది? పాలు తాగుతుంది, పాలు పోస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. శ్వేత నాగు అనగానే పాలు అయిపోయిందా? హరిత ఏం చేసింది? వ్యవసాయం చేసింది. శ్వేత ఏం చేస్తుంది? శ్వేత నాగు ఏం చేస్తున్నాడు? పాలు తాగుతాడు. సో పాలకు సంబంధించింది. తర్వాత పసుపు విప్లవం అండి. పసుపు విప్లవం, పసుపు నూనె గింజలు, పసుపు నూనె గింజలు, నూనె గింజలు పసుపు రెండు కలిపి రెండు కలపాలన్నట్టు. పసుపును నూనె గింజలు కలపాలి. ఓకే, గుర్తుపెట్టుకోరు, నూనె గింజలు. తర్వాత నలుపు కృష్ణ విప్లవం. నలుపు కృష్ణ విప్లవం క్రూడ్ ఆయిల్ ఉత్పత్తిని పెంపొందించడం. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే కృష్ణ అనే వ్యక్తి నల్లగా ఉంటాడు. ఆయన అంతా ఏం చేసుకుంటాడో ఆయిల్ రాసుకుంటాడు, క్రూరంగా ఉంటాడు, ఆయిల్ రాసుకుంటాడు. ఎవరు? కృష్ణ అనే వ్యక్తి. ఓకే, నలుపు, నలుపు విప్లవం, బ్లాక్ రెవల్యూషన్. ఇగో నలుపు, నలుపు అనేది ఏంటిది? ఆయిల్. ఆయిల్ అంతా ఎట్లుంటుంది? క్రూడ్ ఆయిల్, నలుపు మొత్తం క్రూడ్ ఆయిల్ మొత్తం ఎట్లుంటుంది? నల్లగా ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? తర్వాత ఎరుపు విప్లవం. ఎరుపు విప్లవం, ఎర్రది, రెడ్. ఇక ఎట్లా గుర్తుపెట్టుకుంటారు ఇది? దీంట్లో ఏమున్నాయంటే మాంసం ఉంది, టమాటాలు ఉన్నాయి, పప్పు ధాన్యాలు. ఇగో మాంసం కూడా ఎర్ర ఎర్రగానే ఉంటుంది, అంత బ్లడ్ అంత.
ఈ టమాటాలు అయితే ఎర్రగా ఉంటాయి. పప్పు ధాన్యాలు కూడా ఎర్ర పప్పులు అన్నీ కొన్ని ఎర్రగానే ఉంటాయి. ఈ టమాటాలు మాంసం గుర్తుపెట్టుకొని ఎర్రగా ఉంటాయి. ఓకే, ఎర్ర పప్పులు ఎర్రగా ఉంటాయి కాబట్టి ఎరుపు గుర్తుంటాయి తప్పకుండా. హరిత ఏం చేస్తుంది? వ్యవసాయం చేస్తుంది. శ్వేత అనగానే ఏంది? నాగుపాము పాలు తాగుతుంది, పాలకు సంబంధించింది. పసుపు అంటే ఏంది? నూనె గింజలు. నలుపు అంటే ఏంది? ఓ కృష్ణ నలుపు, క్రూడ్ ఆయిల్ అంత నలుపు, అంత నలుపు అంటే ఏంటిది? అది డీజిలో నూనెనో ఏంటిదో ఆయిల్కి సంబంధించింది. తర్వాత మాంసము టమాటోలు, ఇక పప్పు ఏంటిది అది? ఎర్రగా మాంసం. టమాటాలు ఎట్లుంటాయి? ఎర్రగా ఉంటాయి. మస్తు గుర్తుంటుంది, గుర్తు పడతారు కూడా, టకటక చెప్తారు. ఇప్పుడు మీరు చూడరు. తర్వాత ఏదో గులాబీ విప్లవం, పింక్ విప్లవం, పింక్ కలర్, పింక్ లిప్స్టిక్ pink. Okay, pharmaceuticals మరియు రొయ్యలు. రొయ్యలు పింక్కి ఏమన్నా సూట్ అవుతుందా? సూట్ అవుతలేదు. కానీ ఇక రొయ్యల కూరలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయరు. ఈ రొయ్యల కూర వండితే మంచిగా తింటారు లొట్టలు వేసుకుంటా. కానీ ఈ కంపు ఎంత ఇంట్లో మొత్తం ఇష్టం లేని వాళ్ళు కంపు కొడుతుంది, ఇష్టం ఉన్న వాళ్ళు అయితే లొట్టలు వేసుకొని మస్తు తింటారు. ఇక ఇంకా రెండు బుక్కలు ఎక్కువనే తింటారు. అయితే ఈ రొయ్యల వాసన వేస్తే వాడకట్ట మొత్తం తెలుస్తుంది రొయ్యలు వండుతారు వాళ్ళని. ఆ బట్టలలో కూడా వస్తుంది. ఆ ఇంట్లో కూడా అర్ధగంట దాకా కూడా మళ్ళీ వాసన పోదు. ఈ రొయ్యల ఈ కంపు, రొయ్యల కంపుకి మరి ఆపోజిట్ వర్డ్ ఏంది? గులాబీ పువ్వుల వాసన. గులాబీ పువ్వులు అనగానే రొయ్యలు గుర్తుకు రావాలి మీకు, రొయ్యలు గుర్తుకు రావాలి. ఎందుకంటే రొయ్యలకు ఆపోజిట్ గులాబీ పువ్వు, గులాబీ వాసన. ఆ రొయ్యల వాసన గులాబీ వాసన, గులాబీ వాసన రొయ్యల వాసన, పింకు పింక్ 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 వాసన. ఓకే, పింక్ పింక్ అని గుర్తుపెట్టుకోవాలి. గులాబీ గులాబీ పువ్వులు అని గుర్తుపెట్టుకోవాలి. గులాబీ పూల వాసన ఎంత మంచిగా ఉంటుంది, రొయ్యల వాసన ఎట్లుంటుంది. అందులో ఏ ఇష్టం మీకు? గులాబీ పూల వాసన ఇష్టమా లేదా రొయ్యల వాసన ఇష్టమా? మీరు ఏది చెప్పాలో కామెంట్ రాయాలి. ఓకే, గులాబీ అనగానే రొయ్యలు గుర్తుకు రావాలి. తర్వాత ఇదిగోండి, కన్ఫ్యూజ్ చేసేది కూడా చాలా ఉన్నాయి ఇందులో. అక్కడ నుంచి ఇస్తాడు ఆ ఏరియాల నుంచి. ఇది అందరికీ సంబంధించింది వస్తుంది. ఇది వెండి విప్లవం. వెండి అనగానే అందరికీ తెలుసు ఏముంటుంది? తెల్లగా ఉంటుంది. ఏంటిది? కోడిగుడ్డు కూడా తెల్లగా ఉంటుంది. కోడిగుడ్డు కూడా తెల్లగా ఉంటుంది. ఇంత ముద్ద, ఇంత ముద్ద కోడిగుడ్డు ఇంత ముద్ద ఉంటుంది. ఏంటిది? వెండి. వెండి విప్లవము అందరికీ తెలుసు. వెండి విప్లవం అంటే కోడిగుడ్డు ఇంత ముద్ద. బూడిద. ఇక బూడిద అంటే అందరికీ తెలుసు కదా బూడిద. ఇక బూడిద అంటే ఎరువుల ఉత్పత్తి. బూడిదకి చాలామంది ఎరువులుగా ఉపయోగిస్తారు. ఇంట్లో కూడా అవి పల్లీల చెట్లు అవి ఉంటే బూడిదలు పోస్తారు. ఇప్పుడు ఏ కట్టెల పొయ్యి ఎవరు పెడతారు, ఎవరి దగ్గర బూడిదలు ఉంటాయి? కానీ బూడిద మాత్రం ఎరువులకు వస్తుంది కదా, చాలామందికి తెలిసి. ఇది ఎరువులు అనగానే బూడిద రావాలి. ఓకే, ఎరువులు లేక బూడిద అయిపోయింది. ఏంటిది? వ్యవసాయం. ఎరువులు లేక బూడిద అయిపోయింది వ్యవసాయం. ఎరువుల ఉత్పత్తికి పెంపొందిస్తుంది. ఏంటిది? బూడిద. ఇంకో తర్వాత వెండి విప్లవం అయిపోయింది కదా, కోడిగుడ్డు తెల్లది కోడిగుడ్డు ఇంత వెండి ముద్ద. తర్వాత ఏముంది? బంగారం. బంగారపు విప్లవం. తొమ్మిదవది బంగారపు విప్లవం. బంగారం అంటే ఏంది? పండ్లు. ఇలా యాపిల్ ఇచ్చిండు, పండు పండు పండు, యాపిల్ పండు. తర్వాత తేనె అండి.
హార్టికల్చర్ అండ్ తేనె, ఇవన్నీ ఏది తేనె బంగారం వస్తుంటుంది. మీరు చూడండి, తేనె తినడం వల్ల ఇది ప్రపంచంలో దీనికి అసలు ఎక్స్పైర్ ఏమంటే ఎక్స్పర్టా ఎక్స్పైరేషన్, అదే ఈ గోళీలకు వాటికి వీటికి ఎక్స్పైర్ అయిపోయినట్టు డేటు ఎక్స్పైర్ కాదండి. ఓకేనా? మీరు ఏది ఎక్స్పెక్టేషన్ చేసుకోవద్దు ఎప్పుడు, దానికి అసలు డేటే ఉండదు. డేటు లేనిది ప్రపంచంలో తేనె ఒక్కటే. ఇది సైంటిఫిక్గా కానీ మన ఆధ్యాత్మిక బుక్కులలో కానీ తేనె గురించి ప్రస్తావించారు. తేనె మాటలు బంగారపు మాటలు, తేనె మాటలు, తేనె లొలుకు పాట బంగారు మాట, తేనె లొలుకు పాట బంగారు మాట. యాపిల్ పండు ఎట్లయినా బంగారమేనా కదా, యాపిల్ పండు బంగారమే. ఇక యాపిల్, హార్టికల్చర్, తేనె అని గిట్ల పెట్టినప్పుడు బంగారం అని గుర్తుపెట్టుకోరు. ఓకే, బంగారపు మాటలు. తర్వాత ఇగో ఇది రెండు కన్ఫ్యూజ్ ఏరియానండి. బంగారం ఇస్తాడు, బంగారపు నార ఇస్తాడు. బంగారం అంటే తేనె అని ఒకటి గుర్తుపెట్టుకోరి. మరి బంగారపు నార, బంగారు నార అంటే ఏంటిది? జనప నార. ఇంట్లో ఉన్నది నార, అండ్లో ఉన్నది నారదుడు. ఆ నార అటు ఇటు పెడతారు అని చెప్తారు కదా, మధ్యలో మధ్యలో నార వచ్చిండు. ఓకే, ఈ నార, ఈ నార, జనప నార. ఇంత కన్ఫ్యూజ్ అవ్వకుండా అర్థమైంది కదా ఈ రెండు ఏరియాలు. ఇంకోటి వెండికి కూడా, ఒక వెండికి కూడా ఇంగ్లీష్లో ఇస్తాడండి సిల్వర్ అని. సిల్వర్ అని తెలుగులో రాసి ఉంది, ఇంగ్లీష్ అది కూడా కొంచెం దానికి దీనికి కన్ఫ్యూజ్ అవుతుంది. ఒక్కసారి చూడండి, బంగారపు నార అంటే మీకు కన్ఫ్యూజ్ అవ్వడానికి ఏం లేదు. ఈ నార, ఆ నార, జనప నార, బంగారపు నార. ఉట్టి బంగారం అయితే తేనె. నీ మాటలు పాలగా బంగారం మాటలు మాట్లాడితే కానీ ఇంత షాయి బొట్టు పోయేది అంటారు. నిజంగా ఎన్ని గంటలు కూర్చున్నా షాయి పోయారు. తేనె మాటలు మాట్లాడుతుంది కానీ ఇంత బంగారం అసంటి మాటలు మాట్లాడుతుంది కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. మొత్తం వంద వంద రోగాలున్నా తేనెతోటి పోతాయి. అది చూడండి, పిల్లలకైనా పెద్దలకైనా అలవాటు చేయరు. ఆ బాటిళ్ళలో ఏదో కెమికల్స్ ఉంటాయండి, అవి కాదు, చెట్లతోటి వచ్చినాయి తీసుకొచ్చుకోవాలి. ఎన్ని సంవత్సరాలైనా తాగొచ్చు రోజు ఇంత. దానికి ఉంటున్నా కదా ఎక్స్పైర్ డేట్ ఉండదని. Okay, operation green gold, operation green gold ఇది చూడండి, ఆపరేషన్ గ్రీన్ గోల్డ్ ఇది దేనికి సంబంధించింది? వెదురు మొక్కల ఉత్పత్తిని పెంపొందించడం. ఇగో వెదురు, ఇక వెదురు, వెదురు కట్టెతోటి జోపితే దెబ్బ తాకి ఆపరేషన్ అయిందని గుర్తుపెట్టుకోరు. వెదురు దెబ్బలకు ఆపరేషన్ అయింది. వెదురు దెబ్బలకు ఈ కట్టెతోటి జోపుడు జోపితే ఏమైంది? ఆ దెబ్బలకు పాపం ఆపరేషన్ అయింది. అంత ఏమైంది? దెబ్బలు తాకినాయి అన్నట్టు. ఏం గుర్తుపెట్టుకోవద్దు, వెదురుకి ఆపరేషన్, వెదురు దెబ్బలకు ఆపరేషన్, వెదురు కట్టెలకు ఆపరేషన్, ఈ దెబ్బలకే ఆపరేషన్ అని గుర్తుపెట్టుకోరు. ఓకే, వెదురు దెబ్బలకు ఆపరేషన్ గుర్తుంటుంది. తర్వాత గోధుమ విప్లవం. గోధుమ విప్లవం ఏంటంటే తోళ్ళ, మసాలా దినుసులు, కోకోనట్. ఓకే, గోధుమలు కోకోనట్ అంటే రెండు. ఇగో దానికి ఏమైనా ఉన్నాయా? గోధుమ విప్లవం అంటే తోళ్ళు, మసాలా దినుసులు. ఓకే, కోకో తయారు చేస్తారు, గోధుమలతోటి కోకో తయారు చేస్తారని గుర్తుపెట్టుకోరు. ఇక ఇది నీలి విప్లవం. నీలి నీలి అందాలు ఏమో ఉంది కదా, నీలి విప్లవం అనగానే ఏం గుర్తుకొస్తుంది మనకు? పెద్ద సముద్రం గుర్తుకు రావాలి. పెద్ద సముద్రం నీలి నీలి కలర్లు ఉంటుంది కాబట్టి అందులో ఏముంటాయి? చేపలు ఉంటాయి. మనకు కూడా వస్తుంది ఇది, మనకు సోషల్లో కూడా చాలాసార్లు వచ్చిన క్వశ్చన్ ఇది, రిపీట్ అయిన క్వశ్చన్. చేపల ఉత్పత్తిని పెంపొందించడం నీలి విప్లవం. నీలి విప్లవం మొన్న పోయినసారి టెట్టుల్లో ఇచ్చింది నీలి విప్లవం. నీలి అనగానే పెద్ద సముద్రం గుర్తుకు రావాలి. సముద్రంలో నీళ్ళని మనకు నీలి కలర్గా కనిపిస్తుంది, ఎందుకంటే ఆకాశం అలా కనిపిస్తాయి కాబట్టి. ఆ నీలి కలర్లో ఉండేది ఏంటిది? చేపలు. ఓకే, సముద్రంలో నీలి కలర్ ఉంటుంది, సముద్రాలు అంటేనే నీలి కలర్, అందులో చేపలు ఉంటాయి, అందుకే చేపల విప్లవం. ఓకే, తర్వాత గుండ్రని విప్లవం అయిపోయింది కదా, గుండ్రని విప్లవం. సుశీలమే హరిత వ్యవసాయం చేస్తుంది, హరిత ఏం చేస్తుంది? వ్యవసాయం చేస్తుంది. శ్వేతనాగు ఏం చేస్తుంది? పాల ఉత్పత్తి చేస్తుంది, పసుపు నూనె గింజలు చేస్తుంది. ఆ కృష్ణ నలుపు అది క్రూడమైన ఆయిల్ పెట్టుకుంటారు. ఇక ఎర్రదేమో ఎర్రది నేను చూస్తాను లేండి, మంచి మంచి అర్థమైంది చూడండి. ఎర్రది ఏంటిది? ఎర్ర విప్లవం ఏం చేస్తే టమాటాలు, ఇంత మాంసము, పప్పు ధాన్యాలు ఉన్నాయి. ఇంకేమున్నది? రొయ్యలు పింకు, గులాబీ పువ్వు వాసన, రొయ్యల వాసన, రెండు. మీకు ఏది ఇష్టమో కామెంట్ పెట్టు రాయమన్నా. ఇంకేమున్నది? పత్తి, తెల్ల బంగారం, వెండి, తెల్ల బంగారం కాదు వెండి, వెండి అన్న. వెండి అంటే ఏంది? కోడిగుడ్డు, కోడిగుడ్డు ఇంత బంగారం ఇంత గుర్తుపెట్టుకోరు, కోడిగుడ్డు అంత బంగారం, వెండి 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 విప్లవం ఏముంది చూద్దాం. వెండి విప్లవం, ఎస్, కోడిగుడ్డు. తర్వాత బూడిద అయిపోయింది, బూడిదలు వేసిన పన్నీర్ అవుతుంది ఇక ఎరువులు లేక, బూడిదలు వేసిన పన్నీర్ అవుతున్న ఎరువుల లేక, బూడిదలు వేసిన పన్నీర్ అయితేనే ఏంటిది? మొత్తం వ్యవసాయం ఎరువులు లేక. ఎందుకు అవుతున్నాయి? ఎరువులు లేక, ఎరువులు బూడిద. బంగారు విప్లవం ఇంకేం? తేనె మాటలు, బంగారపు నార, జనపనార, ఆపరేషన్, ఎదురు దెబ్బలు తగిలితే మళ్ళీ ఆపరేషన్ కావాలి. గోధుమలు అంటే కోకో, నీలి విప్లవం అంటే చేపలు. గుండ్రని విప్లవం, గుండ్రని అంటే ఆలుగడ్డలు, ఆలుగడ్డలు ఎట్లుంటాయి? గుండ్రంగా ఉంటాయి, అంతే గుండ్రని విప్లవం. ఇవన్నీ తెలిస్తే మీకు మ్యాచ్ the following ఇస్తాడు, ఆరు ఇస్తాడు, అటు 6 ఇటు 6 ఇచ్చి, లేకపోతే ఒకసారి 7 ఇస్తారు, ఒకసారి ఇవన్నీ 6 మ్యాచ్ the following, అలా 4 వచ్చినా సరే పెట్టగలుగుతారు మీరు. ఓకే, మళ్ళీ కింద ఏబిటిటి, ఏబిబిబి, ఏకికికి, ఏకిఓకి అని ఇస్తాడు. ఇంకా అవన్నీ టైం కిల్లింగ్. టైం కిల్లింగ్ కావద్దంటే Tricks dwaraa తెలుసుకోవాలి, కాన్సెప్ట్ కూడా తెలిసి ఉండాలి. ఇంకొకటి అయిపోయిందా? ఏంటిది గుండ్రని విప్లవం అంటే బంగాళదుంపల ఉత్పత్తి, బంగాళదుంపలు ఆలుగడ్డలు, బంగాళదుంపలు ఆలుగడ్డలు, ఏంటిది గుండ్రని, గడ్డలు గడ్డలు గుర్తుపెట్టుకోరు. తర్వాత కషాయపు విప్లవం అండి. కాషాయ విప్లవపు, కాషాయం అంటే ఇగో సోలార్ ఎనర్జీ ఉత్పత్తి. సోలార్ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? సోలార్ అనేది సూర్యుడి నుంచి వస్తుంది కాబట్టి సూర్యుడి కిరణాలు కానీ, సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు కానీ, సూర్యుడి నుంచి వచ్చే అగ్గి కానీ ఏదైనా మనము ఏ కలర్లో ఊహించుకుంటాము? ఆరెంజ్ కలర్లో ఊహించుకుంటాము, కాషాయ కలర్లో ఊహించుకుంటాము. సో కాషాయ కలర్ అనగానే సోలార్ సిస్టమ్ ఎనర్జీ ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి. సోలార్ అనేది సూర్యుడి నుంచి వస్తుంది కాబట్టి కాషాయ కలర్ ఉంటుంది. ఓకే, ఈ విప్లవం దీనికి సంబంధించింది. ఇంకొకటి ఇదిగోండి, సిల్వర్ ఫైబర్ విప్లవం. సిల్వర్ ఫైబర్ విప్లవం. ఆడేముంది? వెండి అన్నది, వెండి కోడిగుడ్లు అన్నారు. మరి ఇక్కడ సిల్వర్ ఫైబర్ అంటే ఏమంటున్నారు? ఇక్కడ పత్తి, తెల్ల బంగారం. మీరు వెండి అనుకొని తెల్ల బంగారం పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఈ ఏరియాలో ఇవ్వచ్చు. తెల్ల బంగారం అంటే మనం ఎప్పుడు పత్తిని అంటాము, అరే ఇదే బంగారం విప్లవం కావచ్చు అని పెడతారు. అట్లాగా వెండి విప్లవం కావచ్చు అని పెట్టే అవకాశం ఉంది చదవని వాళ్ళు. సిల్వర్ ఫైబర్ విప్లవం, ఫైబర్ పత్తి, ఫై ప ఫై పత్తి అని గుర్తుపెట్టుకోరు. Okay, silver fibre. So ఇదిగోండి సిల్వర్ ఫైబర్ విప్లవం తెలిసిపోయింది కదా, తెల్ల పత్తి. సో ఇక మీరు ప్రతి ఒక్కరండి కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు ఇట్లాగే రాస్తుండండి. అండ్ వచ్చే నెలలో సెకండ్ వీక్లో డిఎస్సి వేస్తాను అని చెప్తున్నాడు. అది ఎంతవరకు నిజం అనేది మనకి ఇంకా వచ్చే వరకు, నోటిఫికేషన్ వచ్చే వరకు తెలియదు. అయినా అవన్నీ దానన్నిటి గురించి మీరు వదిలేసి, ఎప్పుడు వస్తుంది అనే టెన్షన్ని మీరు వదిలేసి కాన్సెప్ట్కి రండి. ఎప్పుడు ఉన్నా సరే, మీరు ఎప్పుడున్నా, రేపున్నా, ఎల్లుండున్నా, ఏ నెలకున్నా, ఎప్పుడున్నా రెడీ ఫర్ the DSC అన్నట్టు ఉండాలి తప్ప ఎప్పుడు వస్తుందో రాదో, ఎప్పుడు వస్తుంది, వచ్చేటప్పుడు 5,000 వేస్తే మనిషికి ఒకటి వస్తుంది, మళ్ళీ రెండు మూడు రెండు మూడు ఉంటాయి, అవి ఉంటాయి. ఆ ఉన్న దాంట్లోనే మనదే కావాలి అని అనుకుంటే అవన్నీ వదిలేసి సీరియస్గా ఈసారి ప్రిపేర్ అవుతా అన్నప్పుడు ఇప్పటి నుంచే ప్రిపేర్ కావండి. 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు టైం ఉంటుంది, మరి 3 నెలలు ఉంటుందా టైము తెలియదు. మీరు నిజంగా సీరియస్గా రాస్తారంటే అటు ఇటు చేసి రాయొద్దు, అటు ఇటు చదవద్దు. అటు ఇటు చదివితే ఎన్నో ఉంటాయి, ఇక 3 ఉంటాయి కావచ్చు, 2 ఉంటాయి కావచ్చు, మొత్తమే ఉండయా? ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు. దీనికి కాకపోతే వేరే దానికి పనికొస్తుంది, దీనికి కాకపోతే ఇంకా దేనికి పనికొస్తుంది అండి? చదువు ఎప్పుడు అనుకూలమైన బదలాయింపే. ఈ రంగంలో కాకుంటే వేరే రంగంలో పనికొస్తుంది, అది ఎప్పుడు వృధా అవ్వదు. కానీ మీరు కూడా సీరియస్గా మీరు ప్రిపేర్ కావాలి కదా, ఒక్కసారైనా మనం సీరియస్గా ప్రిపేర్ కావాలి కదా. ప్రిపేర్ అవ్వకపోతే అస్సలు కాదండి. అందుకే మీరు అసలు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, వచ్చినప్పుడు పేపర్లో వస్తుంది, ఇలాగే ఉండరు కదా ఇట్లాంటిది వీడియోస్ చేసేటోళ్ళు వేస్తారు. ఆ టెన్షన్ పక్కకు పెట్టి ఎంత కాన్సెప్ట్ తోటి చదువుతున్నామో ఎలా గుర్తుపడ, ఎంత క్లెవర్ ఉన్నా సరే మీ ప్రజెంటేషన్ ఎట్లుంటుందో దాన్ని బట్టే విజేత అవుతారు. ఇగో ఇండ్లా, ఇగో ఇండ్లా ఇండ్లా పోయిందంటే మస్తు బాధ. మా ఫ్రెండ్ ఇండ్లా పోయింది, ఎంత బాధ అంటే అంత బాధ. మోటివేట్ చేస్తే కొంచెం కొలుకు ఇట్లా వచ్చింది. ఇండ్లా ఆమెకు ఏం లేనట్టు చెప్పండి, నాలెడ్జ్ లేనట్ట, చదవలేదన్నట్ట, రాయలేదన్నట్ట, ఏం చేయలేదన్నట్టు 0.0.1లో పోయింది. అందులో ఏం తక్కువ ఉన్నట్టు ఏం లేదు. ప్రజెంటేషన్ మనకంటే ఈ 1% ఈ ఒక్క పాయింట్ మనకంటే ఆమె ఎక్కువ ఉన్నది అన్నట్టే కదా వేరే వాళ్ళు. అందుకే మీరు ఎవ్వరు కానీ దీనికోసం వెయిట్ చేయొద్దు. సీరియస్గా చదివేటోళ్ళు వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుంది, ఏమొస్తుంది, ఉంటుందా ఉండదా, అది ఏ నోటిఫికేషన్ చేసిన తర్వాత మనకు 2 ఉన్నాయి, మనకు 3 ఉన్నాయి అంటే ఇక చదవడం బంద్ చేయాలి అని చూస్తారా? ఎప్పుడు మనకు పనికి వస్తుందండి విద్య, ఎప్పుడు ఖరాబ్ కాదు.
ఏ వేరే రంగానికి పనికొస్తుంది. 100 మంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక చూడండి, లక్ష కంటే ఎక్కువ అయిపోయారండి నా వీడియోలు చూసేవాళ్ళు. అబ్బా గొప్ప అని చెప్పుకుంటారు, మేడం మెల్లగా ఎగ్జాంపుల్ ఇస్తుంది హుషారు అనుకుర్రి. 1,00,000 మంది కంటే ఎక్కువ చూసిర్రు. ఒక వీడియోనే నాకు 1,00,000 మంది చూసిర్రు ఒక వీడియోని. సో గంతమంది చూసిర్రు అంటే ఇక చెప్పుకోలేమా మనం? కొంచెం మనం ఏం క్లెవర్స్ కాము, మనకేం ఉండదు, మనకు బాగా సబ్జెక్టు లేకున్నా చదివి చదివి అట్లా అయిపోవచ్చు, తప్పులేదు కదండి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ కాకపోతే ఇంకో వేరే రంగంలో వస్తుంది. కానీ మీరు కరెక్ట్గా నేను ఫాలో అవుతున్నాను, నేను 100% నేను ఫోకస్ ఇచ్చినా ఇంతకంటే ఎక్కువ ఇయ్యలేను అన్నట్టు ఉండాలి కదా మనం డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటప్పుడు. అదే ఎందుకు టెన్షన్ పెట్టుకుంటారు మీరు? ఎన్ని వేస్తాడో ఎన్ని పేస్టులు వేస్తాడో తెలుసా? ప్రభుత్వం ఎట్లా మారుతుంది, క్షణం క్షణం మారుతుంది. అది రాజకీయం ఎట్లా అంటే అట్లా మారొచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చదవం, మనమే మనల్ని దృష్టిలో పెట్టుకొని అది చేస్తుంది. దాన్ని వదిలేసి మనం చదవడం నేర్చుకోండి. ఫస్ట్ మనం కాన్సెప్ట్ తోటి చదవాలి, గుడ్డిగా చదవద్దు. ఇప్పటి నుంచి ఫస్ట్ రోజు ఎవరైతే టెట్ రాసిర్రో వాళ్ళకు, ఇప్పుడు 20 రోజు రాసే వాళ్ళకి ఎంత గ్యాప్, ఒక నెల ఒక 20 రోజుల గ్యాప్. మీరు పక్కకు పెట్టొద్దు, ఇక రోజు ఇట్టనే చదవాలి. మీరు జాబర్స్ అని తెలుసు, మీకు బాధ్యతలు ఉన్నాయని తెలుసు, అయినా సరే నేను రాస్తున్నా డిఎస్సి అని అంటే ఎంత క్లెవర్ అయినా సరే అండి, ప్రజెంటేషన్ కరెక్ట్గా ఉన్న వాళ్ళే కరెక్ట్గా విన్ అవుతారు. ఆరోగ్యపరంగా కూడా బాగుండాలి కదా అప్పుడు, మస్తుగా అన్నీ కరెక్ట్ కలిసి వస్తే మనకు కూడా జాబ్ వస్తుంది. జాబ్ రాదనే సందేహం లేదు, మీరేం బాధపడొద్దు. తప్పకుండా మీరు ఇక బుక్స్ మాత్రం పక్కకు పెట్టొద్దండి. ఎప్పుడో ఒకసారి చేస్తే ఏది కాదు, రోజు చేస్తేనే అవుతుంది. ఇగో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు వినండి. మీ సోదేంది మేడం అని అనొద్దు, ఎందుకంటే నేను చెప్తున్న ఎగ్జాంపుల్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు డిఎస్సి కోసం ఎదురు చూస్తుండే కాదు, మీరు పక్కకు పెట్టుకోరు. 10th class అబ్బాయి, నేను ఏమన్నా మాయినీస్, దాన్ని ఏమంటారు తెలుసా, మాయినీసా షవర్మాతోటి అని చెప్పిన నేను. ఏమంటారా దాన్ని, మౌనిక అంటారా, మౌనీస్ అంటారా, మానీస్ అంటారా? మొన్న హైదరాబాద్లో తిని చచ్చిపోయారు చూడండి, వాళ్ళ అమ్మ చనిపోయింది పాపం, ఇద్దరు పిల్లలు. మాయినీస్ అది తినొద్దురా ఎంత ఘోరంగా ఉంటుంది అంటే 10th class అబ్బాయి లేచి, ఓ మేడం తినొద్దు అని అంటారు, ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు మేడం అని అన్నాడు. ఏ ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు మేడం అని అన్నారు. నిజమేరా, కరెక్ట్ చెప్పినవురా నువ్వు, ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు, ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు, రోజు తినొద్దు, ఇదే కదా నీ కాన్సెప్ట్ అంటే. అంతే కదా మేడం, ఎప్పుడో ఒకసారి షవర్మా తినకుండా ఉంటామా మేడం, ఎప్పుడో ఒకసారి ఇంత తెల్లగా ఇంత చట్నీ ఉంటుంది అది తింటాం, అది కూడా వద్దు అని పడుతారంటే నేనన్నా ఇదే దాన్ని పట్టుకొని మీరు ఎప్పుడో ఒకసారి చేస్తే, ఎప్పుడో ఒకసారి వాకింగ్ చేస్తే, ఎప్పుడో ఒకసారి ఏంటిది ఎక్సర్సైజ్ చేస్తే, ఎప్పుడో ఒకసారి బుక్ పడితే, ఎప్పుడో ఒకసారి హోంవర్క్ చేస్తే దానివల్ల ఏం కాదు. రోజు చేస్తేనే దాంతో అవుతుంది. ఇప్పుడు రోజు మాయోనీస్ తినరు, ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాలేదు కదరా, ఒక నెల మాయోనీస్ తిను, హార్ట్ అటాక్, బీపీ, షుగరు, లివర్లు అన్నీ ఖరాబ్ అయి పీనుగు అవుతాం, పీనుగు కామా. 30 రోజులు రోజు ఒక చెంచాడు మాయోనీస్ తిని ఎట్లయిపోతారు? ఏదన్నా ఒకటి వస్తుంది, హార్ట్ అటాక్ అని వస్తుంది, షుగర్ అని వస్తుంది, ఇది గ్యారంటీ పక్కా 1000% గ్యారంటీ. ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు. ఇది కూడా అంతే, చదువులు కూడా అంతే. నోటిఫికేషన్ పడ్డప్పుడు బుక్కులు తెరిచి చదివితే చదువు రాదు. ఎంత కాన్సెప్ట్ ఉండాలి, ఎంత పెద్ద కాన్సెప్ట్ రావాలి. వాడు మనం బుక్కులకి వెళ్ళి ఇస్తున్నాడా, క్వశ్చన్స్ బయట నుంచి ఇస్తున్నాడు, కాన్సెప్ట్ బుక్ది. మరి బుక్ కాన్సెప్ట్ అర్థం కాకపోతే ఎట్లా రాస్తాం? అంతే కదండి. చూసిరా, ఇక నేను చెప్పిన అదే రా, ఒక్కసారి చదివితే ఏది రాదు, ఒక్కసారి నోటిఫికేషన్ పడంగానే బుక్కులు తెరిస్తే రావు, ఒక్కసారి వాకింగ్ చేస్తే మనం ఏం బక్కగా కాము, ఒక్కసారి ఏం చేసి ఒక్కసారి పాలు తాగితే ఏం తెల్లగా కాము. ఏదైనా ఒకటి రోజు చేయాలి. ఒకరోజు న్యూస్ పేపర్ చదివితే అది అలవాటు కాదు, రోజు న్యూస్ పేపర్ చదివితే జీకే జనరల్ నాలెడ్జ్ అవుతుంది. ఒక్కసారి ఇంగ్లీష్ చదివితే రాదు, రోజు చదవాలి. ఇక నా సోది ఇంతసేపు చెప్పిన సారీ అంటే ఇది చిన్న కాన్సెప్ట్ కాబట్టి చెప్తున్నా, మీరు ఏం దిగులు పడొద్దు. ఏ ఆరో తీరో do or die అనుకుంటా వేయాలి. ఈడ కాకపోతే వేరే వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది. ఎందుకంటే అంత పెద్దగా ఇష్యూ, చిన్న జీవితం ఉన్న దాంట్లో సూపర్గా ఉండాలి. అయిపోయిందా? ఇక ఆహార గొలుసు విప్లవం అట. ఆహార గొలుసు విప్లవము, ఆహార ధాన్యాలు, కూరగాయలు గొలుసు అట, ఒకదానికొకటి ఒకటి గొలుసులు. ఇక ఈ గొలుసులు ఏంటి? ఆహార ధాన్యాలు, కూరగాయలు, పండ్లు, ఈ గొలుసులు వృధా చేయకుండా. అబ్బా గొలుసులు అంటే వృధా చేయకుండా. తర్వాత ఇగో నిత్య హరిత విప్లవం. ఫస్ట్ ఏం చెప్పుకున్నాం మనం? హరిత విప్లవం. హరిత విప్లవం ఎవరిది? హరిత వ్యవసాయం చేస్తుంది. తర్వాత శ్వేత, శ్వేత ఏం చేస్తుంది? పాలు తాగుతుంది. పసుపు, పసుపు నూనె గింజలు చేస్తుంది. తర్వాత నలుపు, నలుపు ఏం చేస్తుంది? ఆయిల్ ఏమో పెట్టుకున్నది. తర్వాత ఎర్రది టమాటోలు, మాంసము, అయ్యో రొయ్యలు గులాబీ, పింకు, కోడిగుడ్డు వెండి, ఇంకేమున్నాయి? యాపిల్, తేనె, బంగారం, మళ్ళీ బంగారపు నార అంటే జనపనార, వెదురు, వెదురు కట్టెలతోటి దెబ్బలు తాకి ఆపరేషన్, ఓకే. తోళ్ళు, మాంసాలు, కోకో, గోధుమలండి, చేపల ఉత్పత్తి, నీలిరంగు అదేమోంది చిన్న దాన అదేందో ఉంది కూడా, నీలి రంగులు, నీలి రంగులు సముద్రంలో చేపల విప్లవం, నీ గుండ్రటి విప్లవం బంగాళదుంపలు, ఇదే ఆలుగడ్డలు. ఇంకేమున్నది? సోలార్, సోలార్ అంటే ఏంది? కాషాయపు విప్లవం తెలుసు కదా, సూర్యుని కిరణాలు అన్నీ కాషాయపు రంగులు వస్తాయి. ఏ మళ్ళా ఇంకేమున్నది? తెల్ల బంగారం, పత్తి, పత్తి ఫైబర్, సిల్వర్ ఫైబర్, ఫైబర్ అన్న కదా, ఫైబర్ పత్తి, పత్తి, ఓకే. ఇట్లా ఇక గొలుసు, ఆహార ధాన్యాలు. ఇంకేముంది? నిత్య, నిత్యానంద, నిత్య హరిత, నిత్యానంద, నిత్యానంద ఉంది కదా, నిత్యానంద ఏదో సినిమా ఉంది కదా పర్యావరణంకి సంబంధించింది, ఇది జూనియర్ ఎన్టీఆర్ అట, జూనియర్ ఎన్టీఆర్ నిత్య మీననా వాళ్ళకు సంబంధించింది, పర్యావరణానికి సంబంధించిందని. అది నాకు ఐడియా లేదు, నేను సినిమాలు చూడండి ఏడో ఆడ ఈడ ఇన్నాయి చెప్పడమే. సరే, నిత్యం, నిత్యం ఏం చేయాలి? ఆ హరితనేమో వ్యవసాయం చేస్తుంది. నిత్యం ఏం చేయాలి? పర్యావరణాన్ని రక్షించుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, హాని కలగకుండా చూసుకోవాలి నిత్యం. ఓకే, నిత్య హరిత. ఓకే, తర్వాత ఇంద్రధనుసు విప్లవం అండి. ఇంద్రధనస్సు వెలిసింది ఏడడుగులు నడవాలా అని ఇక పై అన్ని రకాల విప్లవాలు స్వయం సమృద్ధిని సాధించుకుంటాయట. ఈ అన్ని విప్లవాలట సమృద్ధిని సాధించాలనేది ఇంద్రధనుసు విప్లవం. అన్నిటికీ ఒక విప్లవం కావాలి కదా. సుశీరా టకా టకా చెప్పుర్రి మరి ఇప్పుడు చెప్పుర్రి. తర్వాత ఫస్ట్ చెప్పుర్రి, శ్వేత విప్లవం దేనికి సంబంధించిందా? కామెంట్లో రావాలి నాకు. <laughs> శ్వేత విప్లవం దేనికి సంబంధించింది? ఓకేనా?
బంగారం విప్లవం, నీలి విప్లవం. టక్క టక్క చెప్తారా? నేను చెప్పిన మీకు 5 నిమిషాలు. ఇది నేను చెప్పడం నా సోది కూడా ఇలా ఒక 2-3 నిమిషాలు ఉంది కాబట్టి ఇంత సేపు అయింది. ఆ 2 నిమిషాలలో మీరు టక్క టక్క చెప్తారు. మిమ్మల్ని ఒకసారి బుక్ బంద్ చేసి అడిగి చూసుకోరు, చెప్తారు. ఇక ప్రాక్టీస్లు కొన్ని ఇచ్చిండు, అంటే ఇద్దరు ముగ్గురి శాస్త్రజ్ఞుల పేర్లు ఇచ్చిండు, చూద్దాం. ఇలా వ్యవసాయం ద్వారా ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంపొందించడం చేపట్టిన విప్లవం. వ్యవసాయం అంటే ఎవరు? ఏమన్నా నేను? హరిత విప్లవం చేస్తుంది, హరిత వ్యవసాయం చేస్తుంది. ఓకే, సూపర్ వచ్చింది చూసిన. పాలు మరియు పాల సంబంధిత ఉత్పత్తులు ఎవరిది? ఎవరు? శ్వేత నాగు, శ్వేత నాగు. ఓకే, చేపల ఉత్పత్తి ఏంటిది? నీలి రంగు పిల్లదాన ఏంటిదో ఉంది కదా, ఇగో చేపలు నీలి రంగు. ఓకే, చూసిరా ఎంత ఈజీ ఉన్నాయి. ఎరుపు, ఎరుపు అనగానే ఏమైనా టమాటో, మాంసం, పప్పు ధాన్యాలు. అయ్యో అంటే నాలుగోది పప్పు అన్నీ. ఫార్మాస్యూటికల్స్ మరియు రొయ్యలు, రొయ్యలు అనగానే pink, pink pharma, pharma pink, pharma P. Okay, pharma pink. ఈ రొయ్యల వాసన గుర్తుపెట్టుకోరు. ఆ రొయ్యల కంపు పోవాలంటే గులాబీ వాసన చూడాల్సిందే. ఇది ఏముంది ఇచ్చిండు ఇంట్లో? ఐదవది ఏంటిదండి? 2 పింక్ రెవల్యూషన్. తర్వాత ఏముందండి? డాక్టర్ బివి రావు ఈ విప్లవంలో ప్రసిద్ధులు. బివి రావు అట. ఏంటో ఒకటి వెండి విప్లవం, వెండి వీర బివి బివి. తర్వాత దుర్గేష్ పటేల్కు ఈ క్రింది విప్లవంతో సంబంధం కలగదు. దుర్గేష్ ఏడవది ఒకటి పింక్ విప్లవం. దుర్గా, దుర్గా దగ్గర పింక్ పువ్వులు, గులాబీ పువ్వులు వేస్తారు దుర్గాదేవికి అని గుర్తుపెట్టుకోరు. ఓకే, ప్రొజేకే కొరియన్, ప్రోజేకే కొరియన్ సంబంధం గల విప్లవం ఏంటిదో రెండవది. శ్వేత అంటే శ్వేత కొరియన్, కొరియన్ కోబ్రానో కొరియనో కోబ్రా ఏదో గుర్తుపెట్టుకోరు, పాము. ఓకే, తర్వాత జనపనార, జనపనార దేన్ని అంటున్నాడు? మూడోదండి బంగారు నార, జనపనార, ఇండ్ల నార, ఇండ్ల నార, నార నార నడుమమురార, నారీ నారీ నడుమమురారి అంటాడు. పత్తి ఫైబర్, సిల్వర్ ఫైబర్, పత్తి తెల్ల బంగారం, ఫైబర్ అన్న కదా 2. ఓకే, మీకు నచ్చితే ప్లీజ్, చూస్తున్నారు చాలాసేపు కానీ వీడియో లైక్ చేయడం మర్చిపోతున్నారండి. తప్పకుండా ప్లీజ్ దయచేసి మీ కామెంట్స్ అన్నీ చదువుతున్నాను, రిప్లై ఇవ్వడానికి నాకు అసలు టైం లేదు. అయినా సరే మీరందరూ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తుండండి. మీకు ఖచ్చితంగా DSC వరకు సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు రాయబోయే సైన్స్ అండ్ పేపర్ 1 వాళ్ళు ఉన్నారు కాబట్టి చేయమని చెప్తున్నారు కాబట్టి నేను చేస్తున్నాను, చేసే ప్రయత్నం చేస్తాను. మీ కామెంట్స్ ద్వారా నాకు ఫుల్ ఎనర్జీ, ప్రేరణ దొరుకుతుంది. సో రాసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలండి. Thank you so much, thank you so much.